హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మే మాసంలో Thularasi వారి యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాము. అలాగే మీరు నమ్మినా నమ్మకపోయినా మే మాసంలో Thularasi వారి జాతకులకు 4 ముఖ్యమైన సంఘటనలు జరగబోతూ ఉన్నాయి. ఇలా జరుగుతుందని మీరు అస్సలు కలలో కూడా ఊహించి ఉండరు. అంతటి అద్భుతాలు జరగబోతూ ఉన్నాయి. గురుగ్రహ సంచారంతో మే మాసంలో Thularasi వారి జాతకులకు ఎంతో యోగ్యమైన కాలంగా చెప్పడం జరుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం వీరిపై కలగబోతూ ఉంది. ఊహించని పరిణామాలు చోటు చేసుకుంటాయి. అయితే Thularasi వారి జాతకులకు మే మాసంలో జరగబోతున్న ఆ యొక్క అద్భుతాలు ఏమిటో, ఆ 4 అతిపెద్ద ముఖ్యమైన సంఘటనలు ఏమిటో కూడా తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది.
శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా? అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం సిద్ధాంతికారిని సంప్రదించండి. మీ జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా గురువుగారు మీతో ఫోన్లో మాట్లాడతారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, డబ్బు సమస్యలు, సంతానం లేకపోవటం, మనశ్శాంతి లేకపోవటం, ఇంకా తీరని సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేయబడును. దూరంలో ఉన్నవారు ఫోన్ ద్వారా సంప్రదించండి. Phone number 9515466718.
ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ఈ మాసం చాలా వరకు కూడాను శుభప్రదంగా ఉంటుంది Thularasi వారి జాతకులకు. మీ రాజకీయ పరిచయాలు పెరుగుతాయి. మీరు సీనియర్ అధికారులు, ప్రజా ప్రతినిధుల నుంచి సహాయం పొందబోతున్నారు. ఈ మాసం మొదటి వారంలో పాత పనులు పూర్తి చేయడానికి చాలా సీరియస్ గా ప్రయత్నిస్తారు. పెళ్లి కాని వారికి వివాహాలకు సంబంధించి ఇంట్లో చర్చలు కొనసాగుతాయి. ప్రేమ వివాహానికి మీరు కుటుంబ సమ్మతిని పొందవచ్చును. అనేక విషయాలను ఏకకాలంలో నిర్వహించడానికి ఒత్తిడికి కాస్త గురవుతారు. కానీ మీరు దానిని చాలా బాగా చేయగలరు. కొన్ని ఆటంకాలు కలిగిన పనులు మళ్లీ ఊపందుకుంటాయి. కొంతమేర 3 మరియు 5 వారాలు చాలా అనుకూలంగా ఉంటాయి. అలాగే మీ ఆరోగ్యంలో వివిధ హెచ్చు తగ్గులను కలగజేస్తుంది. ఖర్చులు కూడా బాగా పెరుగుతాయి. అయితే ఖర్చులు పెరిగినా కూడాను ఆర్థిక స్థిరత్వం అయితే ఎక్కువగా ఉంటుంది. సంపాదన ఎక్కువ అవుతుంది. ధన మార్గాలు తెరుచుకుంటాయి. మీరు మీ యొక్క ఖర్చుల విషయంలో ఇప్పటి వరకు మానసిక అశాంతికి లోనై ఉండవచ్చు. ఊహించని శుభవార్త ఏమిటి అన్నట్లయితే గనక ధనాదాయం కలుగుతుంది. ఆకస్మిక ధన ప్రాప్తి పొందబోతూ ఉన్నారు. అలాగే వ్యక్తిత్వం ఆధ్యాత్మిక భావనలతో ఎక్కువగా నిండి ఉంటారు. సమాజానికి ఉపయోగపడే మంచి పనులు కూడా చేయబోతూ ఉన్నారు. అది సమాజంలో మీకు తగిన గౌరవాన్ని తప్పక కలగజేస్తుంది. కుటుంబంలో అశాంతి వంటి విషయాలు మిమ్మల్ని ఇప్పటి వరకు ఇబ్బంది పెట్టి ఉండవచ్చును. అయితే ఆ అశాంతి తొలగిపోతుంది. కుటుంబంలో సఖ్యత కలుగుతుంది. ఎవరెవరికైతే మీ కుటుంబంలో గొడవలు ఉన్నాయో వారి గొడవలు కూడా తీరిపోతాయి.
అయిన వారు గొడవ పడడం వల్ల మీరు పడినటువంటి బాధ అంతా ఇంతా కాదు. వారి గొడవలు సమసిపోవడమో, వారు చాలా వరకు కూడాను చక్కగా జీవితాన్ని ముందుకు తీసుకుని వెళ్లడాన్ని చూసి మీరు చాలా వరకు కూడాను సంతోషపడబోతూ ఉన్నారు. అయితే మీలో ధైర్యం పెరుగుతుంది. పరాక్రమం, ధైర్యంతో కష్టపడి పనిచేస్తారు. ఈ యొక్క మాసంలో కాస్త అహం పెరుగుతుంది. అహం వల్ల ఘర్షణలు పడే అవకాశం కూడా ఉంది. కావున ఘర్షణ విషయంలో జాగ్రత్త. సాధ్యమైనంత వరకు కూడాను రాజీ పడే మనస్తత్వాన్ని అలవాటు చేసుకోండి Thularasi వారి జతకులు. ఎందుకంటే బంధం మనది, బంధం తెగిపోతే మరలా అతకడం చాలా కష్టము. డబ్బుకు ఇంపార్టెన్స్ ఉంటుంది కానీ బంధం కంటే డబ్బు ఎక్కువ ఏమీ కాదు. ఈ యొక్క విషయం గుర్తుంచుకోండి. వైవాహిక జీవితాన్ని గడుపుతున్న Thularasi వారి జాతకులు ఈ మాసం చాలా అనుకూలము. మీ తోబుట్టువుల పనులు పూర్తి చేయడానికి అవసరమైన సహాయాన్ని అందిస్తారు. ఉద్యోగస్తులు మాత్రం కాస్త జాగ్రత్త. కార్యాలయంలో ఇబ్బందులు, సవాళ్లు ఎదుర్కొనే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. కానీ ఈ విషయంలో మీ యొక్క ప్రమోషన్ మాత్రం ఇబ్బందికరంగా ఉండదు. మీ యొక్క ప్రమోషన్లు మాత్రం ఖచ్చితంగా ముందుకు సాగబోతున్నాయి. ప్రమోషన్ ఫైల్ ని ముందుకు సాగిస్తారు మీ పై అధికారులు. ఎందుకంటే మీ యొక్క పనిని చూసి వారు బేష్ అని ప్రశంసించే సమయంగా చెప్పడం జరుగుతుంది. సన్మాన సత్కారాలు జరుగుతాయి ఉద్యోగం విషయంలో. అయితే మిమ్మల్ని చూసి చాలా మంది కూడాను ఓర్వలేకపోతారు, శత్రువులు తయారవుతారు. మీతో మంచిగా మాట్లాడుతూనే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తూ ఉంటారు. అయితే మంచి జరిగినా కూడాను వెనుక చెడు వస్తుంది. కావున జాగ్రత్త. ఊహించని విధంగా మీ యొక్క ప్రమోషన్ జరుగుతుంది. ఈ యొక్క ప్రమోషన్ మీ కుటుంబం మొత్తాన్ని కూడాను మానసికంగా చాలా సంతోషంగా మునిగి తేలేలాగా చేస్తుంది. నిజంగా ఎప్పటి నుంచో కన్నటువంటి కల Thularasi వారి జతకులకు ఉద్యోగంలో తగిన గుర్తింపు, సన్మాన సత్కారాలతో పాటుగా ప్రమోషన్ కూడా దక్కబోతూ ఉన్నది. గ్రహాల్లో జరిగే కదలికల కారణంగా ఇటువంటి ఫలితాలు వీరు పొందబోతూ ఉన్నారు. అయితే వ్యాపార కార్యకలాపాల్లో ఉన్నవారు సవాళ్లను అధిగమించి ముందుకు సాగే అవకాశాలు కనిపిస్తున్నాయి. నూతనంగా ఒక వ్యక్తి మీ జీవితంలోకి వస్తారు. వ్యాపార పరంగా వారి యొక్క నైపుణ్యాన్ని మీకు తెలియపరుస్తారు. వారి యొక్క టాలెంట్ మీకు అర్థమవుతుంది. మీకు కూడా నూతన ఆలోచనలు వస్తాయి. నూతన ఆలోచనలతో ఒక నూతన వ్యాపారానికి తెరలేపుతారు. ఆ యొక్క వ్యాపారంలో మీరు పెట్టుబడులు పెడతారు. ఈ మే మాసంలో మీకు చాలా వరకు కూడాను ఈ యొక్క పెట్టుబడులు లాభసాటిగా ఉండబోతూ ఉన్నాయి. అదే విధంగా Thularasi వారి జాతకులకు మీకు చాలా సవాళ్లు ఎదురైనా ఆ సవాళ్లు లాభవంతంగా తిరిగి రాబోతూ ఉన్నాయి. ఇక వ్యాపార అవసరాల దృష్ట్యా విదేశాలకు వెళ్లే అవకాశం కూడా Thularasi వారి జాతకులకు కనిపిస్తూ ఉంది. మనసులో ఆనంద భావన విద్యార్థులకు విద్యారంగంలో తగిన ఫలితాలు కలగజేస్తూ ఉంటుంది. అయితే ఈ మాసంలో కుటుంబ జీవితం చాలా బలంగా మారుతుంది. నాలుగవ ఇంట్లో రాహువు కుజుడు సంచారం వల్ల మీకు చాలా వరకు కూడాను గురుగ్రహ అనుగ్రహం కలుగుతుంది. కుటుంబ సభ్యుల మధ్య పరస్పర సామరస్యం అనేది పెరుగుతుంది. కుటుంబ జీవితంలో ఉన్న అశాంతి తొలగిపోతుంది. మీకు వారికి మధ్య ఉన్నటువంటి ఇబ్బందులు ఒక్కొక్కటిగా తొలగిపోబోతూ ఉన్నాయి. అయితే కుటుంబం బ్రహ్మాండవంతంగా ముందుకు సాగుతూ ఉంటుంది. తత్ఫలితంగా మీకు మానసిక ప్రశాంతత పెరుగుతుంది. సమస్యలు తొలగిపోవడాన్ని చూసి మీరు కలలో కూడా ఊహించని ఈ ఫలితాన్ని చూసి మీరు చాలా వరకు కూడాను ఆనందపడబోతూ ఉన్నారు. మీ తల్లి గారికి ఉన్న వివిధ రకాల అనారోగ్య సమస్యల నుంచి వారు బయటపడతారు. కేతువు 10వ ఇంట్లో సంచారం వలన కుటుంబ జీవితంలో సమస్యలు తొలగిపోతాయి. అవగాహన లోపంతో, అపార్థాలతో ఇప్పటి వరకు ఏదైతే దూరంగా ఉన్నారో ఆ యొక్క దూరం సమసిపోతుంది. అలాగే వ్యాపారంలో కుటుంబ సభ్యుల జోక్యం మీకు చాలా వరకు కూడాను అద్భుతాలు కలగచేస్తుంది. జీవిత భాగస్వామి కావచ్చు, తల్లి కావచ్చు, తండ్రి కావచ్చు, వారి యొక్క నిర్ణయాలు కూడా పరిగణలోకి తీసుకోండి. వారి సలహా సూచనలతో మీ వ్యాపారం ముందుకు సాగుతుంది. ఖచ్చితంగా 3 పువ్వులు 6 కాయల్లాగా మీ వ్యాపారం ముందుకు సాగడాన్ని చూసి మీరే ఆశ్చర్యపోతారు. ఇది నిజంగా ఊహించినటువంటి అతిపెద్ద సంఘటన Thularasi వారి జాతకులకు. అయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా జీవిత భాగస్వాములతో అసభ్యకరంగా ప్రవర్తించవద్దు, మొండి వైఖరితో ఉండొద్దు. వారికి తగిన గుర్తింపు, గౌరవాన్ని తప్పక కలగచేయండి. ఆర్థిక పరిస్థితి బ్రహ్మాండవంతంగా ఉంటుంది. మీ జీవిత భాగస్వాములది కూడాను. తత్ఫలితంగా ఆకస్మిక ధన లాభంతో మీ జీవితం కూడా బాగుంటుంది. ఇక ధనపరంగా ఎటువంటి ఇబ్బందులు అయినా కూడాను తొలగిపోతాయి. మీకు ఊహించని విధంగా అవసరానికి మించి ధనమైతే వస్తుంది. లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. మే మాసంలో Thularasi వారి జాతకులకు ఇక మట్టి పట్టుకున్న అది బంగారం కాబోతూ ఉన్నది. అయితే ఎవరితో అయినా మాట్లాడేటప్పుడు వాదనలకు మాత్రం దిగొద్దు. మాటల వల్ల, పొరపాటు వల్ల పని చేసే చోట అననుకూలంగా ఉంటుంది. ఉద్యోగంలో కొన్ని రకాల ఇబ్బందులు వస్తాయి. 10వ ఇంట్లో కేతువు ఉండడం వల్ల మీ పనిలో అనవసరంగా ఆందోళన చెందుతారు. పని చేసే చోట ఎవరితోనూ గొడవ పడకుండా ఉండండి. కానీ ఒక విషయం మీకు చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. అది ఏమిటంటే ఉద్యోగ జీవితంలో అనుకూల ఫలితాలు వస్తాయి. సీనియర్ల మద్దతు ఉంటుంది. కెరియర్లో విజయ అవకాశాలు చాలా ప్రకాశవంతంగా ఉంటాయి. వివిధ మూలాల ద్వారా మీకు డబ్బు అనేది వస్తుంది. అయితే ఆర్థిక లాభాలకు కూడా మంచి అవకాశాలు ఉన్నాయి. రకరకాలైనటువంటి ఆస్తులను కొంటారు లేదా విక్రయిస్తారు. అయితే ఈ యొక్క సమయంలో మీరు చేయవలసింది ఏమిటంటే గనక అనవసరమైనటువంటి ఖర్చుల విషయానికి వెళ్ళొద్దు. అయితే ఈ సమయంలో మీరు చేయవలసింది ఏమిటంటే గనక ఆప్తుల మాటలు తప్పితే బయట వారి మాటలను పరిగణలోకి తీసుకోవద్దు. మిమ్మల్ని ఆర్థిక పరంగా బలహీనంగా చేయడం కోసం ఎన్నో కుట్రలు పన్నుతారు. వివాదాల్లో ఉన్న భూములు మీకు అంటగట్టడం కానీ లేకపోతే గృహ నిర్మాణం విషయంలో మీ దగ్గర ఉన్న డబ్బు మొత్తం కూడాను అయిపోయే విధంగా ఇంటి నిర్మాణం పూర్తి కాకుండా మిమ్మల్ని పలు రకాల సమస్యల్లో నెట్టే విధంగా చేస్తారు. కావున వారితో మాత్రం జాగ్రత్త. కానీ మీరు ఎత్తుకు పై ఎత్తులు తప్పక వేస్తారో ఇంటి నిర్మాణం సాధ్యమవుతుంది. నూతన గృహ ప్రవేశం కూడాను ఈ మే మాసంలో మొదలు పెట్టబోతూ ఉన్నారు. మీ యొక్క ఆలోచనలు సాకారం కాబోతూ ఉన్నాయి. మొత్తం మీద చూస్తే Thularasi వారి జాతకులకు ఈ మే మాసంలో అననుకూలమైనటువంటి ఫలితాలు చాలా తక్కువ.
అనుకూలమైనటువంటి ఫలితాలు చాలా ఎక్కువ. మీ యొక్క తెలివితేటలతో మీ జీవితంలో మంచి రాణింపు అయితే తప్పక కలుగుతుంది. ఇలా జరుగుతుందని మీరు కలలో కూడా అసలు ఊహించి ఉండరు. అంత మంచి ఫలితాలు కలగబోతున్నాయి. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.